మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. బాలరాజు గారు, శిరీషాదేవి గారు, జగదీశ్వరి గారు, జయకృష్ణ గారు నలుగురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు అధ్యక్ష, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 332 ప్రకారం అయితే శాసనసభలో షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా రిజర్వేషన్ ఉన్నాయి అధ్యక్ష. అయితే 175 నియోజకవర్గాల్లో 29 నియోజకవర్గాలు ఎస్సీలకు గాను, 7 నియోజకవర్గాలు ఎస్టీలకు గాను ఆల్రెడీ రిజర్వ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే 7 నియోజకవర్గాలు ఈ ఎస్టీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ, కురుపాము, సాలూరు, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు, పాడేరు, రంపచోడవరం, ఏలూరు జిల్లాలో పోలవరం, మొత్తం 7 నియోజకవర్గాలు ఉన్నాయి అధ్యక్ష. అలాగే పార్లమెంట్లు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక పార్లమెంట్ అధ్యక్ష, అరకు పార్లమెంటు. అలాగే మనకి భారతదేశంలో అయితే మొత్తం మనం ఇండియాలో 47 సీట్లు ఎస్టీలకు ఉన్నాయి అధ్యక్ష, ఎంపీలుగా. అయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గాల అభివృద్ధి అని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. ఈ సోషల్ వెల్ఫేర్ నుంచి 1966లో ట్రైబల్ వెల్ఫేర్ విడిపోవడం జరిగింది అధ్యక్ష. విడిపోయిన తర్వాత గిరిజన సంక్షేమ శాఖలో 7 విభాగాలుగా, అంటే వివిధ డెవలప్మెంట్ల కోసం 7 విభాగాలు చేశారు అధ్యక్ష. అలాగే ఒక చట్టబద్ధమైనటువంటి ఎస్టీ కమిషన్ కూడా ఉంది అధ్యక్ష. అలాగే 9 ఐటీడీఏలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా చెప్పాలి అంటే ఫస్ట్ చెప్పాల్సింది ఐటీడీఏల గురించి చెప్పాలి అధ్యక్ష. ఐటీడీఏలు చెప్పుకుంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి అధ్యక్ష. ఆయనే మా గిరిజనులందరూ కూడా తల వంచి నమస్కరించినా తప్పులేదు అధ్యక్ష. ఎందుకంటే ఐటీడీఏలు పెట్టి 1975లో ఐటీడీఏలు పెట్టినా ఐటీడీఏలకు కనీసం రూపురేఖలు తీసుకురాకుండా అలాగే వదిలేసినటువంటి ఆ గత ప్రభుత్వాల్లో 1983లో ఐటీడీఏల్ని ప్రత్యేక దృష్టితో చూసి ఐటీడీఏలో గిరిజనులు అభివృద్ధి చెందాలి అని, గిరిజనులు ఖచ్చితంగా ఐటీడీఏ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందుతారు, 3 పూట్ల తినగలరు అని ఉద్దేశంతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు సీతంపేట, పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, చింతూరు, కేఆర్పురం, నెల్లూరు, శ్రీశైలం మైదాన ప్రాంతాల కోసం మన విజయవాడలో 9 ఐటీడీఏలు స్థాపించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అనేవారు అధ్యక్ష, 5 సదుపాయాలుంటే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయని, త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు, ఈ ఐదు మీద దృష్టి పెడితే గిరిజన గ్రామాలు ఖచ్చితంగా డెవలప్ అవుతాయని ఆ రోజు అలాగే దృష్టి పెట్టి ఇవి మొత్తం ఐటీడీఏలో అంతమంది గిరిజనులకు కూడా సేవలు అందించిన సంగతి తమ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఐటీడీఏల గురించి 9 ఐటీడీఏల గురించి ఆల్రెడీ చెప్పాను. అలాగే ఎస్టీ కమిషన్ అధ్యక్ష. ఎస్టీ కమిషన్ అంటే గిరిజనుల గౌరవానికి మర్యాదకి భంగం కలగకుండా ఎస్టీ కమిషన్ పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అలాగే 7 విభాగాలుగా ఉన్నాయి అధ్యక్ష గిరిజనుల కోసం, గిరిజనులకు సేవలు అందించడం కోసం. ఒకటి గిరిజన సంక్షేమ కమిషనరేట్ అధ్యక్ష, అది మన విజయవాడలోనే ఉంది అధ్యక్ష. దీని ద్వారా ఏంటంటే గిరిజనులకు రక్షణ హామీలు అమలు చేస్తూ ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం అధ్యక్ష. అధ్యక్ష, రెండవది ఏంటంటే AP schedule tribal cooperative finance corporation limited అధ్యక్ష, అంటే ట్రైకార్. ఈ ట్రైకార్ గురించి గౌరవ సభ్యులు నలుగురు అడిగారు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ట్రైకార్ రుణాలు ఇవ్వకుండా గిరిజనులను మోసం చేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. గిరిజనులు ఏంటి అధ్యక్ష, 5 కోట్ల మంది ప్రజల్నే వాళ్ళు మోసం చేయగలరు అధ్యక్ష, వాళ్ళకి సత్తా ఉంది. కాబట్టి గిరిజనులు ఏంటంటే అడగలేరు, మాట్లాడలేరు. పైగా ఐటీడీఏల్లో పూర్వం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఐటీడీఏలకి ఐఏఎస్ ఆఫీసర్లని పీఓలుగా పెట్టి అక్కడ ఐటీడీఏలని సంరక్షణ చేసేవాళ్ళు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాలు ఎవరిని పీఓలుగా పెట్టారో తెలియదు, తలుపులు తీస్తున్నారో లేదో తెలియదు, అక్కడ కనీసం గ్రీవెన్స్ డే జరగలేదు, పీఓ ఎక్కడున్నారో తెలియదు, ట్రైకార్ లోన్లు తెలియదు, ఏమీ తెలియదు అధ్యక్ష. 5 సంవత్సరాలు గిరిజనులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఊరుకుండిపోయిన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితి జరిగింది అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని 9 ఐటీడీఏలు కూడా ఐఏఎస్ ఆఫీసర్లనే పీఓలుగా పెట్టి మళ్ళీ ఐటీడీఏలు గిరిజనులకి అందరికీ అమ్మల ఐటీడీఏలు ఆదుకోవడం జరుగుతుంది అధ్యక్ష. గత 5 సంవత్సరాలు ట్రైకార్ లోన్లు ఎక్కడ ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చాక 20 కోట్లు శాంక్షన్ చేశాం అధ్యక్ష. ఖచ్చితంగా అందరికీ త్వరలో ట్రైకార్ లోన్లు అయితే అందుతాయని సభాపూర్వకంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష.